Hello friends, welcome to my channel Karthik telugu news. Friends, ఇవాళ ఏపీకి శుభవార్త చెప్తూ కేంద్రం ఒక గుడ్ న్యూస్ వినిపించింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అటు కేంద్ర ప్రభుత్వంలో ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి ఉండడంతో ఆంధ్రప్రదేశ్ కు కేంద్రం నుంచి వచ్చే నిధుల విషయంలో అగ్రతాంబూలం అందుతోంది. డబుల్ ఇంజన్ సర్కార్తో రాష్ట్రానికి భారీగా నిధులు, పెట్టుబడులు, ప్రోత్సాహకాలు లభిస్తున్నాయి. నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నందున రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఇతర సౌకర్యాలను రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత త్వరగా ఎక్కువగా తీసుకువస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏపీకి గుడ్ న్యూస్ వినిపించింది. తాజాగా ఆంధ్రప్రదేశ్ కు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. తొలి విడత కింద నాలుగు వందల పది కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లోని పంచాయతీ రాజ్ సంస్థలకు ఈ నిధులను విడుదల చేసింది. ఈ నిధులతో రాష్ట్రంలోని పదమూడు జిల్లా పరిషత్లతో పాటు ఆరు వందల యాభై మండల పరిషత్లు, పదమూడు వేల తొంభై రెండు గ్రామ పంచాయతీలకు లబ్ధి చేకూరనుంది. మరోవైపు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది. గ్రామ పంచాయతీలకు సంబంధించి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను సెప్టెంబర్ తొలి వారంలో విడుదల చేస్తామని ఇప్పటికే ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిలబెట్టుకున్నారు. గ్రామ పంచాయతీలు, జిల్లా పరిషత్, మండల పరిషత్లకు గత నెలలోనే రిలీజ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెండో విడత నిధుల్లో భాగంగా ఒక వెయ్యి నూట ఇరవై కోట్ల రూపాయలను విడుదల చేయడంలో తలెత్తిన తీవ్ర జాప్యాన్ని కొన్ని రోజుల క్రితమే చాలా మంది సర్పంచులు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ఇక ఇదే విషయంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఇదే విషయంపై సీఎం చంద్రబాబుతో చర్చించారు. ఈ మేరకు ఒక వెయ్యి నూట ఇరవై కోట్ల రూపాయల నిధులను గ్రామ పంచాయతీలకు డెబ్బై శాతం, మండల పరిషత్తులకు ఇరవై శాతం, జిల్లా పరిషత్లకు పది శాతం చొప్పున రాష్ట్ర ఆర్థిక శాఖ విడుదల చేసింది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్ కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.